ఆస్ట్రేలియాతో పెర్త్ వేదికగా జరిగిన రెండవ టెస్టు వివాదాలతో ముగిసింది. ఇరు జట్ల కెప్టెన్లు వాగ్వాదానికి దిగడంతో అంపైర్ వారి మధ్య సంధి కుదిర్చాడు. దీంతో పాటు జరిగిన మరో వివాదం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. భారత్ క్రికెటర్లు రవీంద్ర Jadeja, Ishant Sharma పెద్ద ఎత్తున గొడవపడిన ఘటన ఇప్పుడు వైరల్గా మారింది. ఆటలో నాలుగవ రోజైన సోమవారం ఫీల్డింగ్ కూర్పులో భాగంగా తలెత్తిన వివాదం తారాస్థాయికి చేరుకోవడంతో ఒకానొక దశలో Jadeja పైకి దూసుకెళ్లిన Ishant Sharma చేయి చేసుకునేంత ఆవేశంలో కనిపించాడు. అక్కడికి చేరుకున్న మరో fast bowler Mohammed Shami drinks అందించేందుకు మైదానంలోకి వచ్చిన భువనేశ్వర్ కుమార్ వారిని విడదీసి సర్ది చెప్పడంతో గొడవ సద్దుమణిగింది. కానీ ఈ వీడియో మంగళవారం వెలుగులోకి రావడంతో Australia గడ్డపై భారత్ పరువు తీశారంటూ అభిమానులు మండిపడుతున్నారు. అసలు పెర్త్ టెస్ట్ తుది జట్టులో లేని Jadeja మైదానంలో ఎందుకు ఉన్నాడంటే, వాస్తవానికి పెర్త్ టెస్ట్ తుది జట్టులో రవీంద్ర Jadeja లేడు. కానీ సోమవారం మ్యాచ్ మధ్యలో సబ్స్టిట్యూట్ ఫీల్డర్గా మైదానంలోకి వచ్చాడు. బౌలింగ్ చేస్తున్న Ishant శర్మకి లాంగ్ ఆన్ లాంగ్ ఆఫ్లో ఫీల్డర్ కూర్పుపై సలహాలిచ్చే ప్రయత్నం చేశాడు. దీంతో అప్పటికే విసుగు చెంది ఉన్న Ishant Sharma అతడిపై నోరు జారాడు. Jadeja కూడా అదే రీతిలో ప్రతిఘటించగా సహనం కోల్పోయిన Ishant Sharma అతడిపైకి దూసుకెళ్లాడు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. Ishant Sharma తొలి టెస్ట్ నుంచి రెండవ టెస్టు రెండో ఇన్నింగ్స్ వరకు నో బాల్ ఒత్తిడి కారణంగా సతమతమవుతున్నాడు. ఈ కారణం చేత లయ తప్పడంతో అతన్ని లక్ష్యంగా చేసుకుని Australia బ్యాట్స్మెన్ పరుగులు సాధించే పని పెట్టుకున్నారు. సరిగ్గా అదే సమయంలో Jadeja సలహాలు ఇవ్వడం అతనికి కోపానికి ఓ కారణమై ఉండొచ్చని చెప్పుకోవచ్చు. మ్యాచ్లో రెండు వందల ఎనభై ఏడు పరుగుల భారీ లక్ష్య ఛేదనకి దిగిన భారత జట్టు నూట నలభై పరుగులకే నిన్న కుప్పకూలింది. దీంతో నూట నలభై ఆరు పరుగుల తేడాతో గెలుపొందిన Australia జట్టు నాలుగు టెస్టుల సిరీస్ని ఒకటి ఒకటితో సమం చేసింది. అడిలైడ్ వేదికగా జరిగిన తొలి టెస్టులో టీమిండియా ముప్పై ఒకటి పరుగుల తేడాతో గెలుపొందిన విషయం తెలిసిందే కదా. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.